ఓకే. 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 5201 అడుగు 3 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 5000 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
జూమ్ చేయదాన్ని.
మూడవ బహుమతిని మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత 4600 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ కరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4324 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత 4256 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కేఎల్ఆర్ బుల్స్ కవలూరి హుసేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4077 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు రైతు సోదరులకి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సోదరులకు బహుమతులు స్వీకరించాలి బహుమతి దాతల చేతుల మీదుగా.
తమ్ముడు వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. అన్నా అన్నా వెనక్కిరా, వెనక్కిరా.
10,000 రూపాయల మొత్తాన్ని సోదా వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సోదా మల్లికార్జునరావు గారు, సాంబశివరావు గారు, వారి యొక్క అల్లుడు సిద్ధి అనిల్ కుమార్ గారు బహుకరిస్తున్నారు 30,000 రూపాయలు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, 5201 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగాయి.
అన్నా వెంకటేశ్వర ఎట్లా తిరుగు.
రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 5000 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 25,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. కీర్తిశేషులు బండారు సిద్ధార్థ MBBS MD గారి జ్ఞాపకార్థం బండారు తిలక్ గారు, గురిజాల వారు బహుకరించారు ఆ బహుమతి, రెండవ బహుమతి. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని మోదుగల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, వారి జత 4600 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని సాంబశివ నర్సరీ ఫామ్ గురజాల సాధనాల నాగేశ్వరరావు గారు అండ్ సన్స్ వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని విఘ్నరాజ ఫెర్టిలైజర్స్ గురజాల ప్రొపరేటర్ నవలూరు పుల్లయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4324 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇల్లు ఎవరో ఒకరు జనాలు లేరు ఆడ ఇల్లు.
ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని ఒట్టికొండ నరసింహారావు గారి కుమారుడు సైదే గారు బహుకరిస్తున్నారు, పులిపాడు వారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, లింగా ధరణి చౌదరి గారు.
తమ్ముడు
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో వచ్చి.
ఐదో బహుమతి 10,000 రూపాయలు ఒట్టికొండ నరసింహారావు కుమారుడు సైదే గారు, పులిపాడు. ఆరో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని Lakshmi iron stores Gurazala managing partner Boggavarapu Akkeswararao గారు, మండల ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు గురజాల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేఎల్ఆర్ బుల్స్
అరే అది కూడా తీసుకో. హుసేన్ హుసేన్
కవలూరి హుసేన్ గారు, why Kothapalle, Yerragondapalem మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4077 అడుగుల
అది వాళ్ళు ఇచ్చారు
తీసుకోరా.
దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ప్రైజ్ అంటే ఎవరు
4000.
ఇచ్చారు.
4077 అడుగులు.
రామిరెడ్డి వచ్చిందిగా, అడుగు వస్తాను, రామిరెడ్డి వస్తానులే.
7.
ఏడో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని అలేక దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ ఎర్లగుడిపాడు ప్రొపరేటర్ ఏమల్ రామారావు గారు జేసీబీ వారు బహుకరిస్తున్నారు.
బుద్ధులు అమ్మిండు కూడా. ఎంత చెప్పు.
ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. వాట్సాప్ పెట్టండి. మూడోది 4600.